Welcome to Nacharam Trust Cars. చూసినట్టయితే ఇలా కార్లన్నీ వెళ్తా ఉన్నాయి. బాయ్ జాओ బాయ్ అప్. అలా ఒక్క కారు కాదు, రెండు కార్లు కాదు, అన్ని కార్లు వెళ్తా ఉన్నాయి. రోషన్ భాయ్ ఏం చేస్తున్నాడంటే మంగళవారం రోజు అన్ని కార్లు ఇచ్చి పంపిస్తా ఉన్నాడు అనమాట అందరికి. ఇప్పుడే బాయ్ వాళ్ళు సక్సెస్ఫుల్ గా కార్ తీసుకొని వెళ్తున్నారు. ఇంకో కారు కూడా వెళ్తుంది. అన్న ముందు తీసుకోను.
Welcome to Trust Cars Nacharam. ఇదే విధంగా కార్ మేళ అయితే కొనసాగుతుంది. తప్పకుండా మీరు వచ్చేయండి. ప్రతి మంగళవారం గుర్తుపెట్టుకోండి, ట్యాక్స్ పేడ్ మేళ అయితే ప్రతి మంగళవారం ఉంటుంది. అదే విధంగా మనకు ఓన్ పేడ్ మేళ కూడా సాటర్డే సండే అయితే ఉంటుంది. ఆఫీస్ మాత్రం డైలీ ఓపెన్ ఉంటుంది. మీరు డైలీ రావచ్చు. మార్నింగ్ నైన్ థర్టీ నుంచి ఎయిట్ థర్టీ వరకు రావచ్చు. మీరు ఫోన్ కూడా అదే టైంకి ఫోన్ చేయండి. చాలా మంది అంతకంటే ముందు ఫోన్ చేస్తున్నారు. ఎనిమిదిన్నర తర్వాత ఫోన్ చేయొద్దు, మా వాళ్ళు అందుబాటులో ఉండరు.
మమ్మల్ని నిద్రపోతా ఉంటారు.
కాబట్టి తప్పకుండా తొమ్మిదిన్నర వచ్చి ఎనిమిది గంటల వరకు ఫోన్ చేయండి. ట్రస్ట్ కార్స్ ఫోటోలు పంపిస్తే కాదు, మీరు రావాలా, బండి చూసుకోవాలా, నడిపించుకోవాలా, ట్రాల్ కొట్టుకోవాలా, అవసరమైతే మెకానిక్స్ పెట్టుకొని బండ్లు మాత్రం తీసుకోవాలా.
ఇక్కడ చూడండి ఎన్ని కార్లు ఉన్నాయో Nacharam.
Trust Cars Nacharam.
Roshan భాయ్ చూపిస్తా అంటున్నాడు. రోషన్ భాయ్ ఏ కార్ చూపిస్తావు?
Welcome to Trust Cars Nacharam. Two thousand twenty four model vehicle కేవలం లక్ష ఎనభై వేలకైతే వస్తుంది. లక్ష ఎనభై వేలు డౌన్ పేమెంట్ కట్టండి, బండి తీసుకెళ్ళండి. ప్రతి నెల ఈఎంఐ ఇరవై వేలు మాత్రం ఉంది. నెక్స్ట్ వెహికల్ వచ్చేసి two thousand nineteen model vehicle. ఇది కూడా రేట్ వచ్చి ఐదు యాభై అయితే రేట్ ఉంది, మాట్లాడితే తక్కువ అవుతుంది. నెక్స్ట్ వెహికల్ వచ్చేసి Alto eight hundred vehicle, two thousand twenty two model vehicle, rate వచ్చేసి టూ ల్యాక్స్ నైన్టీ థౌసండ్ అయితే ఉంది. నెక్స్ట్ వెహికల్ వచ్చేసి two thousand eighteen model vehicle, దీని రేట్ వచ్చేసి నాలుగు లక్షల రూపాయల రేట్ అయితే ఉంది. ఓనర్ రెడీ ఉన్నారు, డైరెక్ట్ ఓనర్తో అయితే రేట్ మాట్లాడదాం.
ఓనర్ కొంచెం డిస్కౌంట్ ఇస్తాడు.
Next two thousand nineteen model vehicle, దీని రేట్ వచ్చేసి నాలుగు లక్షల ఎనభై ఐదు వేలకైతే బండి అయితే ఉంది.
వార్జో.
ఓనర్తో మాట్లాడితే రేట్ తక్కువ చేసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసి Toyota Etios two thousand seventeen model diesel బండి మూడు లక్షల డెబ్బై ఐదు వేలే.
Trust cars Nacharam.
ఓనర్ తో మాట్లాడితే డిస్కౌంట్ చేస్తాడు. నెక్స్ట్ వచ్చేసి దీని పేరు నాకు తెలియదు, రోషన్ భాయ్ చెప్తాడు.
ఆపు కాదు ఫైనల్ క్యాపర్ మూడు లక్షల ఇరవై వేలకైతే బండి వస్తుంది. Toyota Etios two thousand seventeen model vehicle three lakhs twenty thousand అయితే బండి వస్తుంది.
Discount
రెండు లక్షల యాభై లోన్ అయితే వస్తుంది. మీరు బండి సెలెక్షన్ చేసుకోండి, లోన్ నేను చేపిస్తా. ఏ ఊరికైనా లోన్ చేపిస్తాం, ఏ డిస్టిక్ అయినా లోన్ చేపిస్తాం.
ఏ స్టేట్ కైనా వేపిస్తాం,
ఓవర్ ఓవర్ ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా లోన్ ఇస్తాం, కార్ ఇస్తాం. అదే విధంగా ఓల్డ్ సిటీ న్యూ సిటీ ఎక్కడికైనా లోన్ వస్తుంది. ట్రస్ట్ కార్స్ నాచారం.
ఏ కంట్రీ కన్నా లోన్ ఇప్పిస్తాం.
చాలా మంది మాకు లోన్ రాదని సందేహం పడుతున్నారు, అలాంటి సందేహం ఏం లేదు.
లోన్ ఇప్పించే పూచి రోషన్ భాయ్ది. Roshan Bhai
Welcome to Trust Cars Nacharam. చూడొచ్చు, ట్వంటీ టూ మోడల్ వెహికల్ కేవలం మూడు లక్షల తొంభై వేలకి అయితే వస్తుంది. కాబట్టి ఇంత తక్కువ రేట్ల బండి ఎక్కడ రాదు, కేవలం నాచారం ట్రస్ట్ కార్స్.
దొరకదు.
ఎందుకంటే ఇక్కడ direct party to party deal ఉంటుంది. కస్టమర్ కస్టమర్ డీల్ చేపిస్తాం కాబట్టి ఎక్కడ కూడా ఇంత పెద్ద కార్ మేళ ఉండదు. ఏడ మేళాలు చేసినా కూడా డైరెక్ట్ ఓనర్ కలపరు. మా ట్రస్ట్ కార్స్లో మాత్రం ఓనర్ కలుపుతారు. పార్టీ టు పార్టీ డీల్ చేపిస్తాం. Two percent two percent office charge అయితే ఉంటుంది. కాబట్టి బండి మీరు కొనే ముందు మెకానిక్ చూపెట్టుకోండి, షోరూమ్ తీసుకొని చూపెట్టుకోండి. మా దగ్గర యాక్సిడెంట్ బండ్లు ఉండవు, ఫ్లడ్ వెహికల్ ఉండదు, మీటర్ ట్యాంపర్ వెహికల్ అయితే ఉండవు. కాబట్టి ట్రస్ట్ కార్స్కి అయితే ఏరుకోండి. ట్రస్ట్ కార్స్ మన ఇంటి లాంటిది, మన కాన్సెప్ట్ ఒకటే, ఇంటింటికి కారు ఉండాలి, అది ట్రస్ట్ కార్స్ ఉండాలని మాట, మనసు పూర్తిగా మనసు దగ్గర వచ్చే మాట. Two thousand seventeen model vehicle మూడు లక్షల నలభై వేలు అయితే రేటు ఉంది. ఓనర్ ఎవరు? ఓనరు ఫైనల్ ఎంత?
ఓనర్ ఇక్కడే ఉన్నాడు.
ఫైనల్ ఎంత?
మూడు లక్షల ముప్పై కదా బండి ఇస్తా అంటుండు. Swift Dzire car two thousand seventeen model vehicle మూడు ముప్పైకి వస్తుందంటే చాలా అంటే చాలా తక్కువ రేట్లో బండి వస్తుంది. మీరు ఉండి ఓనర్తో మాట్లాడి బండి అయితే తీసుకోండి.
ఓనర్ కొంచెం స్మార్ట్ ఉండు, ఇంకా ఇంకొంచెం అడిగితే తగ్గిస్తాడు రేటు.
నెక్స్ట్ వెహికల్ వచ్చేసి two thousand twenty three model vehicle, rate వచ్చేసి ఆరు లక్షల ముప్పై లేదు ఇరవై వేలు అయితే రేట్ ఉంది. మాట్లాడితే తక్కువ అవుతుంది.
ఓనర్తో మాట్లాడండి.
బండి ఓనర్ ఎక్కడ?
ఎక్కడ వస్తుంది ఇప్పుడు లోన్ అక్కడికే వస్తుంది. As soon as possible Nacharam Trust Cars.
Next vehicle వచ్చేసి ఈ వెహికల్ చూడండి, two thousand twenty three model vehicle.
Sai Sai madam వాళ్ళకి ఫైనాన్స్ ఆప్షన్ అంట,
గుర్తుపెట్టుకోండి, ట్యాక్స్ పేడ్ బండ్లకైతే ఖచ్చితంగా మనకు ఓన్ హౌస్ ఉండాలా, లేకుంటే ఓన్ హౌస్ షూరిటీ ఉంటే మాత్రం లోన్ వస్తుంది. ఓన్ ప్లేట్ బండి కాదు కాబట్టి ట్యాక్స్ పేడ్ బండి కదా, ఖచ్చితంగా మీ సొంత వీళ్ళు తీసుకోండి. లేకుంటే ఇంటి ఓనర్ది గ్యారంటీ షూరిటీ పెట్టిస్తే మాత్రం కారు తీసుకెళ్ళొచ్చు. ట్రస్ట్ కార్స్ నాచారం. ఏ కస్టమర్కి ఎలాంటి సందేహం ఉందో మీరు మాకు అడగవచ్చు, మేము ఆ సందేహం అందరి మీది మీతో మేము షేర్ చేస్తాం.
ఇన్ఫర్మేషన్ ఇస్తాం. కార్ చూడొచ్చు, Xcent two thousand nineteen model diesel బండి కేవలం మూడు లక్షలు కొన్న రేటు.
ఇప్పుడు ఏమైంది?